హలో హాయ్ అండి, welcome to bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి aratikaya fry అండి. పప్పులో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు.
ఫస్ట్ అయితే అరటికాయలు ఉంది పైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకోవాలండి. నీట్గా పీల్ తీసుకొని ఇప్పుడు దీనిలోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీన్ని పీల్ తీసేటప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అంటించుకోండి, లేదంటే చేతికి అంటుకుంటుందన్నమాట జిడ్డు. అలా కొంచెం ఆయిల్ చేతికి లైట్గా అంటుకొని తర్వాత దీని పీల్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక దీన్ని నీట్గా మనము రౌండ్ షేప్లో కానీ చిన్న చిన్న ముక్కలుగా కానీ కట్ చేసుకోవచ్చు.
మన ఇష్టం, దీంటిని ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. రౌండ్గా అయినా కట్ కట్ చేసుకోవచ్చు, పొడువుగా అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే సన్నగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు రసంలోకి సైడ్ డిష్ కావాలని నేను సన్నగా కట్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. బ్యాచిలర్స్కి కానీ వంట క్విక్గా అయిపోవాలనుకునే వాళ్ళకి అని పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. వీటిని ఫాస్ట్గా కట్ చేసుకోవాలండి, లేదంటే బ్లాక్ అయిపోతాయి, లేదంటే వాటర్లో వేసుకోవాలి. కొంచెం లేట్ అవుతుంది అనేటట్టుంటే వాటర్లో వేసుకోండి. నేనైతే ఫాస్ట్గా కట్ చేస్తాను కాబట్టి నేనైతే పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే మనము బాణీలు పెట్టుకుందామండి aratikaya fry చేసుకోవడానికి. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది. ఇందులో మనము పోపు దినుసులు వేసుకుందాము. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఒక రెండు పచ్చిమిర్చి అండి సన్నగా తరుక్కున్నవి. దీంట్లోనే ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. నెక్స్ట్ అయితే ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందామండి. తర్వాత ఇందులో పసుపు, నెక్స్ట్ ఇందులో కచ్చాపచ్చాగా తరుక్కున్న వెల్లుల్లిపాయ వేసుకుందాము. అన్నిటినీ ఒకసారి కలుపుకుందామండి.
ఇప్పుడైతే దీంట్లో మనం తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడైతే అరటికాయ ముక్కలు వేస్తున్నానండి. చాలా తొందరగా ఐదు ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి అరటికాయ ముక్కలు, ఏం పెద్ద లేట్ అయితే ఏమి ఉండదు. లాస్ట్కి దీంట్లో కొద్దిగా కారం వేసుకుందాము. ముందే వేస్తే కొంచెం ఘాటు వస్తుంది. కలియదిప్పుకుందాము. రోజువారీ కూరలకి రోజు అన్ని మసాలాలు అలా లేకుండా సింపుల్గా ప్రిపేర్ అయ్యేదండి ఇది. ఎందుకంటే రోజువారీ కూరల్లో రోజు మసాలాలు వేసుకోవాలంటే వెగటుగా అనిపిస్తుంది. ఈ అంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. దీంట్లో లాస్ట్కి మనము కారం వేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా కారం. చూస్తున్నారు కదా, ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. చాలా టేస్ట్గా ఉంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.